Hi friends, welcome to my channel Bhavya Angel two thousand thirteen. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ లాగా సెలబ్రేషన్, బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఏంటియో చూద్దురు రండి.
తీరా కన్నా.
ఈమెదే బర్త్డే, అందరూ విష్ చేయండి.
Happy birthday to you.
కానీ కానీ
మా కష్టాలు.
ఏందిరా?
నా సత్రాలు పైన మొత్తం వాడు వేసుకుంటాడు. హాయ్ హాయ్.
ఆ? ఇప్పుడు దాకే ఈ గాడిదలు తిరిగినట్టు తిరిగింది.
ఆ, ఇప్పుడు వచ్చింది.
ఆ.
పిచ్చి పిత్తాలా తిరిగింది ఇప్పుడు దాకా.
కొప్పు చూపిస్తుంది
ఎవర్రా?
వర్షిని. వర్షిని కొప్పు తీయాలంట.
భలే ఉంది డిఫరెంట్గా.
ఆ. ఆ?
అలా వాడు మామూలుగా లేడురా వాడు సన్నగా.
రా రా తొందర.
బట్టలు కానొస్తాయామే.
Happy birthday to you.
Happy birthday చిట్టుగా.
చిట్టి హ్యాపీ బర్త్డే.
ఇంకా తనకైతే ఇంక కేక్ అయితే తీసుకొని వచ్చాము. తన డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేనండి, అదే మా మేనకోడలు బర్త్డే గర్ల్. అందరూ విష్ చేయండి. కేక్ చూడండి ఎలా ఉంది. తన పేరు దివ్యశ్రీ. హ్యాపీ బర్త్డే దివ్యశ్రీ అండి. బాగుంది కదా కేక్, బటర్ స్కాచ్ అండి. ఇంకా అందరూ విష్ చేస్తూ ఉన్నారు హ్యాపీ బర్త్డే అని. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. ఇలా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసాము తనకి. మిడ్ నైట్ అండి ఇది సెలబ్రేషన్ అంతా. ఇంకా తను మా పెద్ద కోడలు, నా కూతురు. ఇంకా అందరు తన పక్కన కూర్చోమని అది గోల్ చేస్తూ ఉంది. ఎవరు విష్ చేయలేదని తనకు తానే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని విష్ చేసుకుంటుంది. మేమందరం నవ్వుతూ ఉన్నాము. ఇంకా నా కొడుకు అందరు కేక్ కటింగ్ దగ్గర కూర్చొని ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ స్నాప్లో పెట్టుకోవాలన్నట్టు కొన్ని పిక్స్ అయితే, కేక్ పిక్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. తను ఇంకొక పిన్ని కొడుకు, తను కూడా అల్లుడే. ఇంకా అందరూ వెయిటింగ్. తను మా బాబాయి ఫొటోస్ అవి తీస్తూ ఉన్నారు. అదిగో మా పిన్ని అండి పక్కన నించొని నవ్వుతూ ఉంది. అందరూ ఒకేసారి కూర్చోండి అని మా బాబాయ్ చెప్తూ ఉన్నాడు. అందరూ అలా కూర్చొని ఉండిపోయారు.
ఇంకా మా పిన్నిని కూడా వెళ్ళి నించో అంటే తను వెళ్ళలేదు. నేను మా బాబాయ్ ఏమో ఫొటోస్ తీస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా అందరం అలా పిక్స్ అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ వాళ్ళ అక్కకైతే తినిపించేసింది, పెట్టింది కేక్ అయితే పెట్టింది. ఫొటోస్ అవన్నీ దిగుతూ ఉన్నాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. ఇంకో తను మా పిన్ని, మా బాబాయి. ఇంకా బర్త్డే అని తెలియాలనేసి మొహానికి అయితే కేక్ అయితే పూస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత అందరూ మా వాళ్ళ నలుగురు పిల్లలు మాత్రం కేక్ అలా పెట్టుకుంటూ తినిపించుకుంటూ అలా ఉన్నాడు. వాడైతే పక్కన ఫోటో వీడియోస్ తీస్తూ ఉన్నాడండి. చాలా హ్యాపీగా అనిపించింది ఇలాగా అందరం కలిసి బర్త్డే సెలబ్రేషను. ఇంకా అందరం అలా కేక్ కటింగ్ చేస్తూ కొన్ని కొన్ని మధ్యలో కామెడీ అవుతూ ఉంది. ఇంకా మీ అందరికీ ఎందుకులే అనేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే నేను స్టార్ట్ చేశానండి. కానీ అది వాళ్ళ మామయ్య హైదరాబాద్ వచ్చాడు కానీ రాలేదని కొంచెం ఫీల్ అయింది. కానీ హ్యాపీ, ఫైనల్గా అయితే హ్యాపీగానే ఉంది. హ్యాపీగానే ఎంజాయ్ చేసాం అందరం కలిసి. అందరి కేక్ అయితే ఇలా చూడండి ఎలా ఉందో. అలా హ్యాపీగా ఇలా అందరం ఒకే చోట ఉండి హ్యాపీగా సెలబ్రేషన్ అంటే చాలా బాగుండిద్ది కదండి. ఎస్ అండి. ఇంకా వాడికి పూస్తూ ఉంటే వద్దని అన్నారు. మా బాబాయ్ మా పిన్నిని వెళ్ళి కేక్ అది పెట్టమని అంటున్నాను, నన్ను పెట్టమని అది ఇది అంటుంది. ఇంకా నేను వచ్చేసరికి మా పిన్ని అయితే వీడియో తీస్తుందండి. హ్యాపీ బర్త్డే టు you. ఇంకా ఫైనల్గా అందరం ఫోటో వాళ్ళ ఫ్యామిలీ అండి అది ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా వాళ్ళందరూ మా పిన్ని మా బాబాయ్ కేక్ అయితే ఇంకా తనకు పెట్టేశారు. ఇంకా వాళ్ళ నలుగురు ఫ్యామిలీగా ఫోటో అయితే దిగుతూ ఉన్నారండి. ఇంకా నేను ఇదిగో నా నా ఫేస్కి కూడా అంతా పూసారు. అలా ఉంచుకోవాలి బర్త్డే అని తెలియాలి కదా అని ఇంక వీళ్ళు.
మా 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 పిన్ని అను నా కొడుకు ఇంకా కేక్ పూసుకుంటూ అలాగ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు బర్త్డే గర్ల్ని వదిలేసి. ఇంకా ఆమెకి కేక్ అంటే చాలా ఇష్టం అండి. కేక్ అన్నా స్వీట్స్ అన్నా ఐస్ క్రీమ్స్ అన్నా చాలా అంటే చాలా ఇష్టం, తినేస్తూ ఉంటుంది. దాని మీద ఉన్న ఫ్లవర్ మా వాడు తీసుకొని వెళ్ళాడు. ఇంకా అందరూ అయితే మళ్ళీ అలా కూర్చొని దాని మీద ఉన్న కేక్ అంతా తినేస్తూ ఉన్నారు. మా ఇంట్లో కేక్ అనేది చాలా ఇష్టం అండి అందరికీ. మేమైతే అందరం బాగానే ఎంజాయ్ చేస్తూ తిన్నాము. ఇంకా తర్వాత వాళ్ళ అక్క, నా కూతురు అందరూ ఆ గిఫ్ట్ సెక్షన్ అండి ఇదంతా. అదిగో మా పిన్ని చూడండి ఒక సైడ్ కేక్ కట్ చేస్తూ ఉంది. నా కూతురు ప్రపోజ్ చేస్తూ గిఫ్ట్ అయితే ఇచ్చిద్దంట. దాని దగ్గర వాళ్ళిద్దరూ ఇలా అనుకుంటూ ఉన్నారు, ఇలా ఇస్తావు అలా ఇస్తావు అని అనేసి. మేమేమో మీ ఇద్దరు ఆ అమ్మాయి అబ్బాయా ఇలా ప్రపోజ్ చేస్తూ ఇస్తారు అనేసి మేము కామెడీ అయితే చేస్తున్నాం. మళ్ళీ మేమిద్దరం పెట్టుకుంటూ అలాగైతే వీడియో తీస్తూ తీశారు మమ్మల్ని. కానీ చాలా అంటే చాలా అంటే ఎంజాయ్ చేసామండి. అదిగో చూడండి నా కూతురు ప్రపోజ్ చేస్తూ తనకి ఈ లెటరు అను ఒక రింగ్ అయితే తీసుకొచ్చిందండి. మీరు కూడా చూడండి, చాలా బాగుంది రింగ్. సిల్వర్ రింగ్ అయితే తీసుకొచ్చింది. మా వాడు కూడా తనకి ఒక గిఫ్ట్ అన్నట్టు ప్యాక్ చేశాడు. అదిగో చూడండి రింగ్. తన పేరు దివ్యశ్రీ కదా, ఇదిగో డి అని ఇట్లా వెండి రింగ్ అయితే తీసుకొచ్చింది. ఇంకోటి వన్ గ్రామ్ గోల్డ్లో ఒక రింగ్ అండి. ఎలా ఉంది, బాగుంది కదా. వీళ్ళ ముగ్గురి వీళ్ళ నలుగురి బాండింగ్ అనేది చాలా బాగుండిద్దండి. అందరూ అక్కలు చెల్లెళ్ళే అని అడుగుతూ ఉంటారు, అంత ఇదిగా ఉంటారు. మెయిన్ we ముగ్గురు అయితే నా కొడుకు కంటే వీళ్ళు ముగ్గురు బాగుంటారు. ఎమోషనల్స్ కానీ అన్నీ వీళ్ళు ముగ్గురు షేర్ చేసుకుంటారు. తర్వాత వాళ్ళ అక్క గిఫ్ట్ ఇచ్చింది, తను అయితే లెటర్ రాసింది. ఇంకా అక్క చెల్లెళ్ళు అంటే ఆ మెమొరబుల్ వేరే వేరే కదండి. లేని వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది తెలుస్తూ ఉంది. నాకు బ్రదర్స్ కానీ సిస్టర్స్ ఎవరు లేరండి. ఇంక ఇలాగ ఈ పిల్లలిద్దరిని చూస్తుంటే నాకు చాలా ముచ్చట అనిపించింది, నాకంటే ఎవరు ఉంటే బాగుండిద్దని. ఇంకా పట్టీలు తీసుకొచ్చినవి ఇంకా పెట్ వాళ్ళ అక్క పెట్టమని వాళ్ళ చెల్లెలు పెట్టమనింది, సర్లే పెడతాననేసి పట్టీలు తీసుకొని వచ్చి పట్టీలు అయితే తన తన తీసుకొచ్చిందని తనే పెట్టాలని అనేసి చెల్లెలు. ఇంక ఇలా ఎలాగైనా అక్క చెల్లెళ్ళు ఉంటే ఆ అల్లరి వేరు, ఆ ఎమోషనల్స్ వేరు కదండి. ఎంతన్నా అక్క అనేది వేరు, చెల్లి అనేది వేరు. ఇంకా ఇద్దరు పట్టీలు అయితే అలా పెట్టుకొని ఉండిపోయారు.
అదిగో చూడండి ఎంత బాగా అంత ఇద్దరు ఒకే ఎమ్మటే కొట్టుకుంటారు, ఎమ్మటే తిట్టుతూ ఉంటారు. మళ్ళీ ఎమ్మటే మా అక్క మా చెల్లెలు అని ముగ్గురు ఉంటారు. తర్వాత నా కొడుకు గిఫ్ట్ అంటది వాడు. కానీ ఇలాంటివి చిన్నప్పటి నుంచే పిల్లలకి కొన్ని కొన్ని ఎమోషనల్స్ కొన్ని కొన్ని ఇలాగా ఇవ్వడము అలాంటివి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉండేది గిఫ్ట్స్ ఇవ్వడము ఎలాగా అనేది. ఇంకా అందరూ గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ ఒకటి ఉండిద్దండి, అది మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి, చాలా బాగుండిద్ది. ఇంకా మా వాడు తీసుకొచ్చిన గిఫ్ట్ కూడా చూస్తూ ఉన్నాడు. మేము ఇంకా తను వాడు ఏం తీసుకొచ్చాడు ఏందనేది మేము చాలా సర్ప్రైజ్ అయ్యాము. అంటే ఎవరికి తెలియదు కదా వాడు తీసుకొచ్చింది అనేది. ఇంకా అది గోల, మన బర్త్డేకి ఎవరు రాలేదు, అందరూ ఇప్పుడు వచ్చారు. అదిగో చైన్ చూడండి ఎలా తీసుకొని వచ్చాడో, బాగుంది కదా హనుమాన్ది. తన వాళ్ళ అక్క మంచిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అని వాడు ఒక థింక్తో ఆలోచించి వాళ్ళ అక్కకైతే ఇలా గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చాడు. చాలా బాగుంది కదండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. ఇంకా అంద ముగ్గురు అలా కూర్చొని ఉండిపోయాడు. ఇంకా ఇదిగో ఫైనల్గా వీడు మా పిన్ని చూడండి చాలా బాగుంది నీ డ్రెస్ అది చాలా బాగుంది, వాడు ఎంతో ఇష్టంగా ఇచ్చాడు కదా ఎందుకు తీసాడో అలాగే వేస్తూ ఉన్నాడు.
Your birthday is filled filled with love and all the
తీసుకొచ్చింది.
నేను చదివింది వినిపిదు.
చదివింది.
అబ్బా,
Happy birthday. Hoping your birthday is filled with love and all the things that bring your happiness.
కొంచెం గట్టిగా
Pandu akka, love you. V D B.
ఇది ఎవరు భవ్య రాసిందా?
నేను
నీ భవ్య అది వర్షానికి రాసిందా?
కాదు, నేను చెప్తే రాస్తుందమ్మా.
నీదేది?
ఇదే ఇది బయట
ఏ బయట చదవకూడదు.
చదువు.
మరి చదువు చదువు.
అది కాదు, అత్త రేపు కేక్ నేనే ఇచ్చేది.
అది నువ్వే ఇచ్చి ఇంకేమన్నా తెచ్చిస్తావు నువ్వు?
ఇంకోటి కూడా రేపు దగ్గర మేడు
ఎంత మీ
ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్ అయిపోయినాయి.
అయిపోలే.
Good night Tada, see you.
Cake మిగిలింది, ఏం చేయాలి?
Good night. రేపు మార్నింగ్ మా సెలబ్రేషన్స్ ఏంటో చూపిస్తా.
కేక్ ఇచ్చేది. ఇంకో
లేదు
బాగున్నాయి భవ్య.
వీళ్ళందరూ మెక్కారులే గణపతి లాగా.
కేక్ ఎంజాయ్.
ఇది
ఇది మిడ్ నైట్.
మధ్యలో అలాగేం లేవా?
రేపు మార్నింగ్ సెలబ్రేషన్స్, రేపు నైట్ కేక్ కటింగ్, ఇంకా చాలా ఉంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయకండి.
సరే స్కిప్ చేయ స్కిప్ చేయం కానీ ఒకసారి ఫోన్ ఇస్తే వాళ్ళు చూపిస్తారు.
ఇదిగో అది ఎవరికి
నేను మస్ట్ అప్ చేసి నువ్వు
ఏమైంది?
కట్ట చేయడానికి.
ప్యాంట్ అంటే సెట్ చేసుకున్నాము.
కేకు.
ఇప్పుడు ఇప్పితే
అసలు కేక్ పట్టుకొని ఫొటోస్ దిగేదాకా కూడా ఆగారా మీరు? పీక్కొని తింటరే.
అది కరిగిందిలే మే క్రీము.
క్రీమ్ కరిగి అయినా కేకే టేస్ట్ లేదు. ఎక్కడ తెచ్చారు కానీ మీరు?
కేక్ పిచ్చి ఏమే, ఆ కేక్ అంతా అయిపోద్ది రేపు ఉదయానికి.
నాకే నచ్చలా, నాకే నచ్చలా.
బాగుంది బాగుంది.
ఇగో.
ఆ, నా నేను ఎప్పటి నుండో కొనమన్నాను అనుకుంటున్నా, ఇది బాగోదు బాగోదు అంటున్నావు.
ఎన్ని
నేను అడిగా కదా ఎప్పటి నుండో బాగా చెంది కొనిపి మా బాగా చెంది కొనిపి మా అని.
అవును, అది మా ఫేవరెట్.
అన్న తెచ్చాడు.
బ్లాక్ లేదు, బ్లాక్ లేదు, బ్లాక్ చూసా.
ఇగో
ఫోటో తీయండి.
వాళ్ళ అన్న గిఫ్ట్,
మా మర్దల్ గిఫ్ట్,
వాళ్ళ మరదల గిఫ్ట్, వాళ్ళ చెల్లి కాలేదు, వాళ్ళ చె వాళ్ళ అక్క గిఫ్ట్, మీ అమ్మ గిఫ్ట్ ఏదివే?
మా అక్క గిఫ్ట్ కనిపించలే మీకు. మా గిఫ్ట్ ఏమా?
ఫైనల్గా కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేసి ఇంకా వీళ్ళు ముగ్గురు టీవీలో సాంగ్స్ పెట్టుకొని వేసి ముగ్గురు డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. మేమందరం చూస్తూ ఉన్నాము. ఎలా వేసారో కామెంట్ చేయండి. వీళ్ళు ముగ్గురు బాగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఒక చోట ఉన్నారంటే ఎక్కువ డ్యాన్స్లే వాళ్ళు మంచిగా షూట్ చేసుకునేది, మంచిగా డ్యాన్స్ వేయడం నేర్చుకుంటూ ఉంటారు. అలా సెలబ్రేషన్ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా ఎంజాయ్ జరిగింది. ఫైనల్గా అయితే అంతా అయితే అయిపోయిందండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.